Welcome to S4 devotional. కాకి ఇంటి ముందు పదే పదే అరిస్తే దేనికి సంకేతం? జంతువులు, పక్షులు హిందూ సాంప్రదాయంతో అనేక నమ్మకాలు కనెక్ట్ అయి ఉంటాయి. మనం ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని పెద్దలు చెబుతారు. అలాగే కాకి గురించి కూడా చాలా విషయాలున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన పూర్వీకులు చెప్పిన ప్రకారం మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వసిస్తారు. అలాగే చనిపోయిన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతారు. మనం వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం. నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులవుతారని జ్యోతిష్యులు చెబుతున్నారు. నోటితో కాకి ఏదైనా పట్టుకుని దాన్ని మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి మాంసం ముక్కను పట్టుకెళ్తూ కింద ఏ వ్యక్తిపైనన్నా పడేస్తే ఆ వ్యక్తికి మరణం సంభవిస్తుందని విశ్వసిస్తారు. కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతారు. కాకులన్నీ ఒక సమూహంగా ఏర్పడి ఒక స్థలంపై కూర్చుని అరిస్తే ఆ స్థల యజమానికి లేకుంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సమస్యలో పడతారని విశ్వసిస్తారు. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. కాకి మహిళ ఒళ్ళో గాని తలపై కానీ కూర్చుంటే భర్త సమస్యల్లో పడతాడని సంకేతం. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుంచి చూస్తే ద్రవ్యలాభం పొందుతారు. కాకి గట్టిగా అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తి మరణించడం ఖాయమని జ్యోతిష్యులు చెబుతున్నారు.